సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. సర్వ సంపదలకు అధినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణ లేకపోతే ఎంతటి గొప్పవాడైనా సరే దరిద్రుడిగా జీవించవలసిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే అక్షరం ముక్కరాని వాడు కూడా అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు. ఆమె ఇష్ట ఇష్టాలు తెలుసుకుని అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే ఆమె కృపతో అందరూ హాయిగా జీవించవచ్చు. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చెయ్యాలంటే ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. వ్యర్థమైన మాటలను మన నోటి నుండి రానివ్వకూడదు. ప్రతిరోజు కూడా సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి స్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఊడ్చుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా ఆహారానికి సంబంధించినవి అంటే బియ్యం, పప్పు దినుసులు కొరతగా ఉండకూడదు. రాత్రి తినేటప్పుడు కూడా ఆహార పదార్థాలు కొంచెం ఉంచి మూతవేసి ఉంచాలి. ఉప్పు, పంచదార, పసుపు, బియ్యం ఇవి నాలుగు కూడా ఎప్పుడూ అయిపోయాయి అని అనకూడదు, నిండుకున్నాయి అని అనాలి. బియ్యం అయిపోయినా అయిపోయాయి అని అనకూడదు, నిండుకున్నాయి అని అనాలి. ముఖ్యంగా శుక్రవారం నాడు ఇలా అస్సలు అనరాదు. నువ్వులు, నువ్వుల నూనె, పాలు, పెరుగు ఈ పదార్థాలు శుక్రవారం సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికీ చేతితో ఇవ్వరాదు. పాలు, పెరుగు ముఖ్యంగా సాయంత్ర సమయంలో ఎవ్వరికీ ఇవ్వరాదు. ఇలా చేస్తే మన గృహంలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. సూర్యాస్తమయ సమయంలో అది కూడా శుక్రవారం నాడు బట్టలు కుట్టరాదు. శుక్రవారం నాడు ఇంటిని బూజుకర్రతో దులపకూడదు. శుక్రవారం రోజు ఎవ్వరితో కూడా లేదు అన్న మాట అనకూడదు. ఆఖరికి భిక్షగాడు వచ్చినా ఎవరు వచ్చినా సరే లేదు అనే మాట మాత్రం మన నోట రాకూడదు. పక్కింటికి వెళ్ళి రండి అని అనాలి. అన్నిటికంటే ముఖ్యంగా శుక్రవారం రోజు మౌనంగా ఉండాలి. రాహుకాల సమయంలో లక్ష్మీదేవి స్మరణ చెయ్యాలి. సూర్యాస్తమయం మొదటి జాములో అంటే ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు భోజనం పూర్తి చేయాలి. శుక్రవారం నాడు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల తర్వాత భోజనం చేస్తే ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని పండితులు చెప్తున్నారు. సూర్యోదయం కంటే ముందే నిద్రలేవటం ఎంత ప్రధానమో సూర్యాస్తమయం తర్వాత మొదటి జాములోనే భోజనం చేయటం అంతే ప్రధానం. ఈ ప్రమాణాలను పాటిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది.
కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి లక్ష్మీదేవిని మీ గృహంలోనికి ఆహ్వానించి మీ కుటుంబంలో సంతోషంగా అష్టైశ్వర్యాలు పొంది సుఖంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.